నేనెంత, కాబట్టి నాకేం ఉండదు. అలాగ గొర్రె పిల్లలాగా వెళ్తున్నప్పుడు పోనీయాలి, అంతేగాని దాని మీద పడి ఎఫెక్ట్ చేయడానికి ట్రై చేస్తే గొర్రె కదలదు, కానీ గొర్రెకు సపోర్టుగా ఉన్న యూదా గోత్రపు సింహం కదిలిద్ది. ఇక తోడేళ్లనైనా బర్రెలనైనా దున్నపోతులనైనా చీల్చి ఆడబెట్టిద్ది. దానియేలుని కదిలిచ్చారు. ప్రశాంతంగా ఉంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలు బాగుండే, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అయ్యేదా? దానియేలు జోలికి రాపోతే దానియేలుని పంపించారు రాజుతో వాదించి. దానియేలు ఆరులో ఉంటా చదువుకొని ఇంటికి పోయి సింహాల గుహలోకి పంపించి ఆ నైటు పాపం రాజేమో ఫాస్టింగ్ ఉన్నాడు. ఎందుకంటే దానియేలు దేవుని భక్తుడు, ఈ దరిద్రులు నా చేతికి పని చేయించారు, నాకు మూడిద్దేమో సావు, ఆ దేవుడు అసలే సామాన్యుడు కాదు, తెచ్చి తెచ్చి నా తలకు చుట్టారు అని వాడు తిండి మానుకున్నాడు. రాజు అంటే సాయంత్రానికి నైట్ మామూలుగా ఉండదు వాళ్ళకి, డ్యాన్సులోళ్ళు, సంగీతం వాళ్ళు, ఫుడ్ వాళ్ళు, మందోళ్ళు, అన్ని రకాల వాళ్ళు దిగుతారు. పాప ఆ రోజు వచ్చారు, సార్ డ్రింక్ కావాలా, డ్రింకులు ఏమి ఇబ్బంది పండ్రా. మ్యూజిక్ వాళ్ళు వచ్చారు, సార్ మ్యూజిక్ ఏమంటారు, మ్యూజిక్ డ్యాన్స్లో వచ్చారు, ఎగరమంటారా అని. ఏంది ఎగిరే పండ్రా దరిద్ర, నాకేట హృదయం ఎగురుతుంది, రాకుంటే ఎగురుతుంది. పోయి పోయి దేవుని సేవ కూడా పెట్టుకున్నాను రా బాబు నేను. ఆయన అసలుకే సామాన్యుడు కాదు. నిద్రపోయి కల మర్చిపోతే నేను కన్నా కళ దాని బావ మొత్తం చెప్పినోడు రా. నెబుకద్నెజరు చెప్పినోడు. దర్యావేషుకు తెలుసా సంగతి? దర్యావేషు నిద్రపట్ల. వాళ్ళు ఏం ఫంక్షన్ చేసుకుంటున్నారు? ఎవరు? దానియేలు అవమానపరిచి చెరసాల పాలు చేసి సింహాల గుహలో పంపించిన వాళ్ళు ఫ్యామిలీస్తో సహా ఫంక్షన్. మన శత్రువు. అరే ఏం చేశాడు రా దానియేలు మీకు? ఏం చేయాలి వాళ్ళకి అన్యాయం? జస్ట్ వాళ్ళకంటే పచ్చగున్నాడు, వాళ్ళకంటే గుర్తింపబడ్డాడు, మనుషుల చేత వాళ్ళకంటే ఎక్కువగా పొగడబడుతున్నాడు, వాళ్ళకంటే మించిన గుర్తింపు గౌరవం దానియేలుకు లభించింది. ఆఫ్టర్ ఆల్ ఒక బానిసగాడు, వీడికింత ఘనతేంది, వీడికింత గుర్తింపేంది, ప్రజలు వీడి గురించి మాట్లాడుకోవటం ఏంది? ఇప్పుడు నా గురించి కూడా కొంత మంట అదే, కొంతమందికి కొంతమందికి మంట అదే. ఎక్కడ పెట్టినా షాలేం రా షాలేం రా షాలేం ఏంది వీడు? అరే జనం నన్ను అనుకుంటారంటే దేవుడు కృపరా, నీలాగా నేను డబ్బులు ఇచ్చానా, లేకపోతే ఇంకో పని చేశానా భజనకి? ఏదో దేవుడు వాళ్ళ హృదయాల్లో కార్యం చేశాడు అనుకుంటున్నారు. ఏంటి? దానియేలును ఓర్వలేకపోయారు. దానియేలుని తీసుకెళ్ళి అక్కడ దానియేలు ప్రార్థన, రాజుకు ఉపవాసం, వీళ్ళకేం ఫంక్షన్. కానీ గుర్తుపెట్టుకో, నిన్ను హింసించేవాడు ఫంక్షన్ చేసుకునేది వన్ డేనే, ఓన్లీ వన్ నైట్.